నవరాత్రి నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది అమ్మవార్లు కాదు, తొమ్మిది శక్తులు, తొమ్మిది గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కో అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. నమస్కారం అండి. మిథున రాశి మాస ఫలాలు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు చూద్దామండి. మొదటిగా వీళ్ళకి గ్రహణం అనేది ఫోర్త్ యాక్సిస్ త్రూ వెళ్తుందండి. అంటే ఏంటి అంటే హౌసింగ్, అంటే ఎవరైతే ఎస్పెషల్లీ ఈ మిథున రాశి వాళ్ళలో ఉన్నారో ప్రాపర్టీ కొందాము, ఇల్లు కొందాము, లేకపోతే ఇంటి బయటే నర్సింగ్ హోమ్ పెడదాము, లేకపోతే చిన్న ఇంటికి కొంచెం ముందు ఒక కిరాణా షాప్ పెడదాము, ఇలాంటి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది ఈ గ్రహణం తర్వాత. ఈ గ్రహణం తర్వాత వచ్చే నలభై ఎనిమిది రోజులు చాలా ఇంపార్టెంట్, అంటే బాగా వైశిష్ట్యమున్న రోజులు అన్నమాట. సో ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా సేల్స్ అనేవి బాగా జరుగుతుంది, నెట్వర్కింగ్ అనేది బాగా జరుగుతుంది. ఈ నర్సింగ్, రియల్ ఎస్టేట్, కిరాణా షాపులు, ఇలా ఈ మిథున రాశిలో ఈ డిపార్ట్మెంట్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా మంచి జరుగుతుందన్నమాట. అది కాకుంటే ఇంట్లో ఫ్యామిలీ రిలేషన్స్ అనేవి కూడా బాగా ఎస్టాబ్లిష్ అవుతాయి, సంబంధాలు కుదురుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి, అంతా శుభం జరుగుతుంది మిథున రాశి వారికి. ఇంటర్నల్ ఫ్యామిలీలో, I mean ఫ్యామిలీలో లోపల చుట్టాల్లో, మన వాళ్ళల్లో, బయట ఫ్రెండ్స్, వ్యాపారం, ఆఫీస్ గురించి మాట్లాడట్లే, మన దగ్గర బంధువులు, మనము అంతవరకే. తర్వాత తర్వాత మనం చూసుకుంటే వీళ్ళకి కుజుడు రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి కొంచెం డబ్బు అనేది ఒకటేసారి ఖర్చు అయిపోవడం, లేదంటే ఒకటేసారి వచ్చేయడం, అతివృష్టి అనావృష్టి అంటారు కదా, అది జరుగుతుంది. సో ఈ డబ్బు విషయంలో వీళ్ళు కొద్దిగా రెడీగా ఉండాలి. మనం ఎలా ఖర్చు అయితే ఎలా పెడతామో అలా సంపాదించేది కూడా ఆ చాకచక్యం ఉండాలన్నమాట. ఏది డిసిషన్ అనేది స్లోగా జరగదన్నమాట, చాలా స్పీడ్గా జరుగుతుంది. ఒకటేసారి ఖర్చులు వచ్చేస్తాయి, డబ్బులు ఇచ్చేయాలి, ఒకటేసారి సంపాదించేస్తాం. సో వీళ్ళ విషయంలో ఇలా ఉందన్నమాట ఈసారి అక్టోబర్ మాసము. ఇంకా మాట్లాడుకోవాలంటే మనము వీళ్ళకి బుధాదిత్య యోగం ఐదో ఇంట్లో వచ్చింది కాబట్టి పిల్లలకు ఎస్పెషలీ స్కూల్, ఇంటర్, కాలేజ్ వీళ్ళకి విద్య బాగా అబ్బుతుంది, బాగా చదువుతారు, మంచి ర్యాంకులు వస్తాయి, బాగా కలిసి వస్తుంది. తర్వాత జాబ్ దగ్గరకు వస్తే ఆఫీస్లో పెద్ద పనేం ఉండదు, హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, నో నీడ్ టు వరీ. అసలు ఆఫీస్ ప్రెషర్ అనేదే ఉండదు. ఇంకా చెప్పాలంటే మీరు పని చేయరనమాట, ఆటలు ఆడుకుంటారనమాట. ఆఫీస్కి వెళ్ళి పని ఉంటుంది, ఎనిమిది గంటలు పని చేయరు. I mean to say ఒక నాలుగు గంటలు పని చేస్తే ఒక నాలుగు గంటలు ఫోన్ చూసుకుంటారు, క్రికెట్ ఆడడము, అట్లా మీకు వీలు చూసుకొని మీరు పనిని కొంచెం తప్పించి టైంపాస్ అనేది చేస్తారు. ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే చెప్పనక్కర్లేదు, ఎంటర్టైన్మెంట్ వాళ్ళకైతే. ఇప్పుడు కూడా మనం చూస్తే వీళ్ళకి ఈ కుజస్తంభన వల్ల ఒక రకంగా అడ్వాంటేజే. ఎందుకంటే మనము పని చేసేది డబ్బులు సంపాదించడానికి. ఈసారి పని అనేది చాలా సులభంగా ఈజీగా జరిగిపోతుంది. పది మంది సహాయం చేస్తారు, ఒక టీం వర్క్, టీం అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. టీంలో పనిచేస్తారు ఈసారి, ఇండివిజువల్గా కాకుండా టీంలో మీ ఒక చిన్న వంతు అనేది ఉంటుంది. సో చాలా హ్యాపీగా చాలా కూల్గా ఆఫీస్ లైఫ్ అయితే గడుస్తుంది. ఫ్యామిలీ లైఫ్ కూడా బాగానే ఉంది, చదువులు అవి బాగానే ఉన్నాయి. ఎవరైనా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే జాగ్రత్తగా ఉండాలండి. తొందరపడి ఎక్కడ ఇన్వెస్ట్ చేయొద్దు, ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఎవరో వచ్చి ఫ్రెండ్స్ అరే దాంట్లో డబ్బులు పెట్టు బాగుంటుంది, దీంట్లో డబ్బులు పెట్టు, ఆ చిట్టీలు కట్టు అంటే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కట్టండి. తొందర తొందరగా త్వరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఈ స్టాక్ మార్కెట్, బెట్టింగ్, ఐపీఎల్ ఇవేవో ఉంటాయి కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. తర్వాత మిథున రాశి వాళ్ళకి నవరాత్రుల్లో ఏం చేసుకోవాలంటే మహాగౌరి ఆరాధన చేసుకోవాలి. మహాగౌరి ఆరాధన అనేది చేసుకుంటే మిథున రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. తొమ్మిది రోజులు మీరు నవరాత్రులు నవదుర్గ పూజ చేస్తారు, కానీ మహాగౌరి పూజ అనేది చాలా ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్. మహాగౌరి పూజ ఎనిమిదో రోజు చేస్తారు బేసిక్గా. ఆ రోజు మాత్రం మీరు స్పెషల్గా నవధాన్యాలు నైవేద్యంగా ఇవ్వాలి. తర్వాత పెసలు దాన్ని ఉడకపెట్టి ఇంట్లో నైవేద్యం ఇవ్వండి, గుడిలో భక్తులందరికీ పంచండి. సంవత్సరంలో మళ్ళీ రాదు సుమా ఈరోజు, మళ్ళీ మళ్ళీ రాని రోజు, ఒకటేసారి వస్తుంది సంవత్సరంలో. యూస్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మీకు ప్రాపర్టీ ఇంకా ఫ్యామిలీ విషయాల్లో బాగా కలిసి వస్తుంది. తర్వాత ఈ మహాగౌరి ఆరాధన అనేది జస్ట్ ఒక మంత్రం కాదు, ఒక కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. కళ్ళు మూసుకొని మహాగౌరి నమో నమః, ఓం మహాగౌరి నమో నమః, శ్రీమాత్రే నమః, ఒక మంత్రాలు ఓకే. కళ్ళు మూసుకొని మహాగౌరి అమ్మవారిని గుర్తు తెచ్చుకొని మన గ్రాటిట్యూడ్ అర్పించాలి. మీరు గూగుల్లో వెళ్ళి మహాగౌరి అమ్మవారు అని కడితే ఫోటో వస్తుంది. ఆ ఫోటోని మీరు ఇమాజిన్ చేసుకొని మహాగౌరి అమ్మవారికి ఒక గ్రాటిట్యూడ్ అన్నది సమర్పిస్తే మీకు చాలా బాగుంటుంది. మనము ఎంత కష్టపడ్డామా, మనకు ఎంత టాలెంట్ ఉందా అని కాదు, మనం ఎంత మంచోళ్ళము అనేది ఇంపార్టెంట్. మీరు లోపల మీ లోపల ఎంత మంచి ఉంటే మీ ప్రవర్తన అంత బాగుంటుంది. ప్రవర్తన ఏ మనిషిదైతే బాగుంటుందో వాడే ముందుకెళ్తాడు జీవితంలో. కష్టం, టాలెంట్ తర్వాత అదృష్టం గొప్పది అన్నిటికంటే. అదృష్టం పెరగాలంటే మంచి అనేది మనసులో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వాడు బాగా కష్టపడతాడు, వాడికి బాగా టాలెంట్ ఉంది, వాడు చాలా పైకి వచ్చేసాడన్న, వాడు మంచివాడు కాకపోతే వాడు గౌరవం ఉండదు సొసైటీలో. నేను చాలామంది సినిమా హీరోల్ని చూశాను, వంద సినిమాలు చేశారు కానీ తూ అని కొడతారు మొహం మీద, గౌరవం ఉండదు. పవన్ కళ్యాణ్కి పది సంవత్సరాలు ఫ్లాప్ వచ్చింది, అయినా అతని మీద ప్రేమ ఉంది. ఎందుకంటే అదే రెస్పెక్ట్, మంచితనం. సో గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా మంచి ప్రవర్తన ఉండాలి. కష్టము, టాలెంట్ తర్వాత అదృష్టం ఉండాలంటే ప్రవర్తన బాగుండాలి. సో ఇవి బేసిక్గా మిథున రాశి అక్టోబర్ రాశి ఫలితాలండి. Thank you అండి, thank you so much.